కలిసి వినతిపత్రం ఇచ్చిన మేడం నా పరిస్థితి గిది అని చెప్పి అని చెప్పినా అంటే నేను చెప్తా అని చెప్పి అన్నది.
చెప్తాం కాదు, నువ్వు ఆమె లిస్ట్లో ఉండాలి కదా, పేరు పేరుందా? నువ్వు ఇప్పుడు బొమ్మెరకు ఇరవయో ముప్పయో నలభై పంపవచ్చు, అందులో నీ పేరు ఉందా లేదా చెక్ చేయి ఫస్ట్.
పేరు లేదు సార్.
మరి మరి లేనప్పుడు ఆయన మీద ఆయన ఏం చేస్తారు? సెక్రటరీ ఏం చేస్తారు?
అవును సార్, ఇప్పుడు భూములు ఉన్న వాళ్ళకి ఇస్తాను కదా సార్, మరి లబ్ధిదారులు వాళ్ళు.
అరే భూమిలో పోయాడు ఎండిఓ అడుగు, ఎండిఓని అడుగు.
ఎం ఎంపీ సార్ ఎంపీడీఓస్తో కలిసింది సార్ నేను.
మరి ఆయన ఏం చేస్తారు? పంచాయతీ సెక్రటరీకి ఏముంది అందులో?
ఇప్పుడు మాకు సార్ మాకు పంచాయత్ సెక్రటరీ ఏమన్నా అంటే ఇప్పుడు ఆయన కదా సార్ మాకు ప్రథమ పౌరుడు అతనే. ప్లస్ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే సార్
అరే కాదా, ఆయన ఇచ్చే కాదు కదా, ఆయన కోట ఉండదు, ఆయన ఇల్లు ఆయన ఆయన ఇల్లు ఇవ్వడానికి ఆయనకి ఏం ఉండదు.
కో అరే కోట ఏంది సార్ ఆయన ఇప్పుడు సార్ ఆయన నిజాయితీగా వర్క్ చేయవలసింది అతనే కదా సార్. ఇప్పుడు లబ్ధిదారుడు ఎవరు కాదనేది చేయవలసింది అతనే కదా
అరే ఆయన ఆయన ఇస్తే ఎమ్మెల్యే ఏడు పేరు గుర్తుపెట్టుకో.
సార్.
ఎంఏ ఎంఏ ఎమ్మెల్యే సంబంధించిన మనుషులు ఉంటారు, వాళ్ళు వాళ్ళు పేరు వాళ్ళు పేరు వాళ్ళు పేరు ఇస్తారు.
అవును సార్, ప్రభుత్వ సార్ సార్ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ అధికారులు తన సర్వే తాను పూర్తిగా నిజాయితీగా చేస్తే
అరే అధికారులు ఇయ్యరా బాబు, నువ్వు చెప్పే విను, అధికారుల దగ్గర ఏముండదు. ఇప్పుడు నీకు పీడి హౌసింగ్ ఇల్లు ఇవ్వలేడు, కలెక్టర్ గారు ఇల్లు ఒక ఇల్లు కూడా ఇయ్యలేరు, మీకు మంజూరు చేయరు.
సార్.
మేము కావాలంటే ఆడ పోయి మేము ఇస్తే ఎంక్వైరీ చేసి ఇవ్వమంటాం అంతేగాని ఆ కో ఎమ్మెల్యే కోటనే, ఎమ్మెల్యే కోటనే ఇచ్చేది ఎమ్మెల్యేనే.
ఇది ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇస్తారా సార్ ఇప్పుడు? అది ఇప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్గా అవేనా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇచ్చే పేర్లు అవి.
ప్రభుత్వ అధికారులకు సంబంధం లేదా సార్?
లేదు లేదు లేదు, ఎమ్మెల్యే గారు ఇచ్చే ఎమ్మెల్యే కోటనే ఉంటుంది.
అంతే కదా సార్. ఇప్పుడు మీరు చెప్పేదైతే.
ఎమ్మెల్యే గారు.